నమస్తే డాక్టర్ గారు, పళ్ళు పుచ్చు అనేది ఒక స్టేజీ నుంచి ఇంకో స్టేజీకి ఎలా ప్రోగ్రెస్ అవుతుంది డాక్టర్ గారు?
దానికి ఫస్ట్ ఇంతకుముందు చెప్పినట్టు మీకు గుర్తుంటే పంటలో కనిపించే పంటలో మూడు భాగాలు ఉంటాయి. ఫస్ట్ ఎనామిల్, డెంటిన్, పల్ప్. ఎలా స్టార్ట్ అవుతుంది అనేది చూద్దాం. ఫస్ట్ స్టేజ్, ఫస్ట్ పుచ్చు స్టార్ట్ అయినప్పుడు పంటి మీద ఫస్ట్ ఎనామిల్లో స్టార్ట్ అవుతుంది. జస్ట్ వైట్ స్పాట్గా ఫామ్ అవుతుంది. నెక్స్ట్ ఈ స్పాట్లో మనకు అసలు పెయిన్ కానీ ఏమీ తెలియదు. అది కాస్త ఇంకొంచెం కిందకెళ్ళి ఎనామిల్లోకి వెళ్తుంది. ఈ వైట్ స్పాట్ కాస్త బ్రౌన్ కానీ బ్లాక్ కానీ డిస్కలరేషన్గా మారుతుంది. నెక్స్ట్ ఈ స్టేజ్ నుంచి డెంటిన్కి వెళ్తుంది. దీంట్లో కనిపించట్లేదంటే దీంట్లో చూద్దాం. ఫస్ట్ బ్లాక్ ఇక్కడ వైట్ స్పాట్గా ఫామ్ అవుతుంది, తర్వాత ఈ ఎనామిల్లోనే బ్లాక్గా ఫామ్ అవుతుంది. నెక్స్ట్ ఈ సెకండ్ లేయర్కి వస్తుంది డెంటిన్. సో ఇక్కడి నుంచి ఇది పల్ప్, దీన్ని పల్ప్ అంటాము. ఈ పల్ప్లో ఏముంటాయి అంటే నరాలు ఉంటాయి. ఈ పంటికి కావాల్సిన బ్లడ్ సప్లై కూడా ఈ పల్ప్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఫస్ట్ ఎనామిల్, ఎనామిల్ నుంచి డెంటిన్, డెంటిన్ నుంచి పల్ప్కి పుచ్చు అనేది వస్తుంది. సో ఈ స్టేజ్ నుంచి మళ్ళీ ఒకవేళ ఇక్కడ కూడా మనం ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోలేదంటే సేమ్ ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిపోయి ఇక్కడ చీమ్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి పంటి వేరు కింద భాగంలో చీమ్ ఫామ్ అయ్యేదాకా ఇది ఒక సీక్వెన్స్. ఏ స్టేజ్లో ఇక్కడ first stage, second stage, third stage, fourth stage, ఇలా స్టేజెస్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు. ఇక్కడతో ఎండింగ్ అని కాదు, బట్ ఇక్కడ వరకు మనం ప్రాపర్ ట్రీట్మెంట్ చేస్తే అవుట్కమ్ బాగుంటుంది. సో ఇది కేరీస్ ప్రోగ్రెషన్. పేషెంట్కి ఎప్పుడైనా ఈ పంటి పుచ్చు అనేది ఈ వైట్ స్పాట్ స్టేజ్లో కానీ ఈ ఎనామిల్లో మాత్రమే ఉంటే మాత్రం పేషెంట్కి ఎలాంటి సిమ్టమ్స్ అనేవి ఉండవు. కానీ ట్రీట్మెంట్ ఎప్పుడైనా లాంగ్ లాస్టింగ్ ఎప్పుడు ఉంటుందంటే ఆ వైట్ స్పాట్ స్టేజ్లో కానీ ఈ పుచ్చు ఎనామిల్లో ఉన్నప్పుడు మాత్రం ట్రీట్ చేయించుకుంటే ఆ ట్రీట్మెంట్ చాలా లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది, పేషెంట్కి ఎలాంటి డిస్కంఫర్ట్ కూడా ఉండదు. నెక్స్ట్ డెంటిన్లోకి ఇన్వాల్వ్ అయినప్పుడు మాత్రం పేషెంట్కి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. ఏమన్నా తిన్నా నొప్పి పుట్టడము, లేదన్నా ఏదన్నా తాగినా నొప్పి పుట్టడం, అలాంటివి డెంటిన్ స్టేజ్లో ఉండేటప్పుడు పేషెంట్కి సిమ్టమ్స్ వస్తాయి. అదే పల్ప్ అంటే ఈ పోర్షన్ దాకా ఇన్వాల్వ్ అయిపోయినా లేదా ఈ కిందకు వచ్చినా కూడా అప్పుడు పేషెంట్కి సివియర్ సిమ్టమ్స్ ఉంటాయి. లైక్ పడుకున్నప్పుడు కూడా నిద్ర పట్టకపోవడము, నైట్ పూట కూడా పెయిన్ రావడము, లేదా నోట్లో నుంచి స్మెల్ రావడము, లేదా ఈ ఇంకా చీము ఫామ్ అయిందనుకోండి చీము డిశ్చార్జ్ అవ్వడము, నోట్లో వేరే టేస్ట్ బ్యాడ్ స్మెల్ రావడము, టేస్ట్ మారిపోవడము, మనం ఏం తింటున్నా టేస్ట్ మారిపోవడము, ఇలాంటివి ఈ పల్ప్ కానీ లేదా పల్ప్ కింద భాగంలో కానీ ఈ పంటి పుచ్చు అనేది ఇన్వాల్వ్ అయినప్పుడు వస్తుంది. సో ఇది ప్రోగ్రెషన్.